నిన్న అనంతపురంలో ఏర్పాటు చేసిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమంలో నిన్న జనాల్ని బెదిరించి రప్పించుకున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. నిన్న స్కూల్స్కి కూడా హాలిడే ఇచ్చి ఆ స్కూల్ బస్సులు కూడా వాడుకోవడం చూసాం. చాలామంది ట్రాక్టర్లో కూడా కొందరు కాలేజీకి వెళ్ళడం కూడా చూసాము. ఈ ఈ సక్సెస్కి ఈ ఈ కార్యక్రమము సూపర్ అట్టర్ ఫ్లాప్ అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తుండగానే జనాలు పరుగో పరుగు అంటూ ప పరిగెత్తిపోతున్నారు. అంటే అక్కడ వాళ్ళు బలవంతంగా పిలుచుకొని వచ్చారు కాబట్టి జనాలు అక్కడికి ఇష్టపూర్వకంగా వస్తే ఎవరైనా ఎంతసేపు అయినా కూర్చుంటారు. కానీ అక్కడ బలవంతంగా పిలుచుకురావడంతో అక్కడ బాగా హ్యాపీగా చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తుండగానే అక్కడ వాళ్ళు మరి భోజనాలు ఏర్పాటు చేశారేమో, భోజనాలు తినేసి పరుగో పరుగు వెళ్ళిపోతున్నారు వచ్చిన జనాలంతా. ఎందుకంటే వాళ్ళంతా కూడా బెదిరింపులతో డ్వాక్రా సంఘాలను అయితే మీరు రాకపోతే ఐదు వందలు ఫైన్ చేస్తామని బెదిరించడంతో అక్కడికి రా బలవంతంగా పిలుచుకురావడం జరిగింది. అక్కడ ఉండే ఎమ్మెల్యేలు ప్రతి విలేజ్కి ఒక బస్సుని ఏర్పాటు చేసి బలవంతంగా తీసుకురావడంతో అక్కడికి పాపం వచ్చారు, బలవంతంగా వచ్చారు. అందుకే చంద్రబాబు నాయుడు అబ్బో ఇనలేక ఆ ప్రసంగము పరుగో పరుగు పరుగో పరుగు పారిపోతున్నారు. చూడండి ఎలా పారిపోతున్నారు జనాలు చంద్రబాబు నాయుడు ప్రసంగానికి భయపడి.